వెల్కమ్ టు ప్రజా టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయ ఓకే ఇక్కడైస్తాము మనకు ఆ ఇంటి దగ్గర ఇంటి స్థలం ఇస్తాం ఇంటి స్థలం ఉంది ఇస్తున్నారు రెండు ఎంత ఎంత రెండు రెండు సెటప్ ఉంది మూడు సెంట్లు ఇస్తున్నాం ఇల్లు కూడా శాంక్షన్ చేసాం ఇల్లు కూడా కట్టుకో కట్టిస్తారు దాన్ని

ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు నీకు సొంత ఇల్లు కట్టిస్తాం గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం గ్యాస్ కూడా ఇస్తారు తీసుకో అది కూడా అయిపోతుంది అడ్డు అటు చూస్తాను అటు అటు కూడా లేదన్నారు మరుగుదొడ్డి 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 ఇస్తున్నారు ట్రైలర్ షాప్ వన్ మోస్ లేక ఇంటికి ఒక మనోరాల ఒక ఉన్నాడ సర్ ఆడికి రిసెన్ వాచ్ వన్ ఇయర్ సెంట్రల్ గవర్నమెంట్ ఓకే